నేను ఒక ఉపాధ్యాయురాలిని. కొంతమంది నన్ను పంతులమ్మ అంటారు. కొంతమంది నన్ను ఆచార్యురాలు అంటారు. కొంతమంది టీచర్ అంటారు. కొంతమంది ఫ్యాకల్టీ అంటారు. కొంతమంది అధ్యాపకురాలు అంటారు. కొంతమంది నన్ను ఉపాధ్యాయురాలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆమె అని పిలిచేవారు సైతం తక్కువేం కాదు. అయినా ఎక్కువ మంది నన్ను మేడం అంటారు. విద్యార్థుల అభ్యున్నతిని అహర్నిశలు కాంక్షించే శ్రేయోభిలాషిని నేను. విజయాలకు పొంగవద్దు, అపజయాలకు కృంగవద్దని వారికి చెబుతూనే ఉంటాను. వారి విజయాలకు లోలోపల పొంగిపోతూ, అపజయాలకు కృంగిపోతూ ఒంటరి దిక్సూచిని నేను. నా విద్యార్థుల మస్తిష్కంలో చెత్త కూరుతున్న ప్రపంచం నుండి వారిని రక్షించుకోవడానికి నాలుగు గోడల మధ్య శ్రమించే పారిశుద్ధ్య కార్మికురాలిని నేను. నా పిల్లల ఆలోచనలు గాలిపటాలైతే వాటికి దారాన్ని నేను. వారి అద్భుతమైన గమ్యాలకు దారిని నేను. వారు ఎక్కుపెట్టిన బాణాలైతే వంగడానికి తయారుగా ఉన్న విల్లును నేను. వారి కలల సౌధానికి విశ్వకర్మను నేను. వారి భవిష్యత్తు చిత్రానికి రవివర్మను నేను. విద్యార్థుల మార్గదర్శకాలకు దారి చూపుతూ, వెలుగును నింపుతూ కరిగిపోయే కొవ్వొత్తిని నేను. వారి మెదడు అనే పొలంలో జిజ్ఞాస నాగలి దింపించి, విజ్ఞానపు విత్తనాలు నాటించి, సహకారపు నీళ్లు పొర్లించి, అజ్ఞానపు కలుపు పెకిలించే రైతన్నను నేను. పంట ఫలం నాది కాదని తెలిసినా అలుపెరగని అవిశ్రాంత హాలికురాలిని నేను. మెత్తటి మట్టిని గట్టి కుండగా మార్చే కుమ్మరిని నేను. ముదురు లోహాల పొగరు తగ్గించి, పిదప కరిగించి, సమ్మెట పోట్లతో కత్తులుగా మార్చే కమ్మరిని నేను. ఆశల కెరటాలకి ఆసరాగా నిలిచే ఆకాశాన్ని నేను. అసహాయపు కన్నీళ్లను ఇంకించుకునే భూదేవిని నేను. నా పడవలు ఓడలై ప్రపంచమంతా తిరుగుతున్నా ఒకే చోట ఉండి వెలుగులు ప్రసరించే దీపస్తంభాన్ని నేను. విశాల ప్రపంచంలో, అనంత సముద్రంలో జ్ఞానార్థులకై వలవేసి ఎదురుచూసే జాలరిని నేను. నా విద్యార్థులలో అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానం అనే వెలుగును నింపే కొవ్వొత్తిని నేను. నా విద్యార్థుల ఉన్నతికై అహర్నిశలు శ్రమించే శ్రామికురాలిని నేను. విద్యార్థుల్లో ఉన్న చెడు లక్షణాలను తొలగించి మంచి గుణాలను అలవాటు చేసే బోధకురాలిని నేను. నేనొక టీచర్ని, ఉపాధ్యాయురాలిని.